హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఆ మాత మిమ్మల్ని అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈరోజు నవరాత్రిలో 5వ రోజు శ్రీ మహాలక్ష్మి అలంకరణలో ఆ అమ్మవారు మనకు దర్శనమిస్తూ భక్తులందరినీ తరింపజేస్తుందండి. ఈరోజు అయితే మా ఇంట్లో మహాలక్ష్మి అలంకరణ నేను ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. Welcome to Sri Lakshmi designs and vlogs. నేను మీ దివ్యామణి. మరి ఈ వీడియో చూసే ముందు ఏం చేయాలో తెలుసా మీకు అందరికీ? అదేనండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నచ్చితే వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి ఏంటనేది కూడా కామెంట్ చేయండి. మరి మా ఇంటి మహాలక్ష్మి అమ్మవారిని చూసేస్తామా? రండి చూపిస్తాను. రండి రండి, మా ఇంటి అమ్మవారిని చూపిస్తాను మీకు. చూడండి, మహాలక్ష్మి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో కదండి. లక్ష్మీదేవి అమ్మవారి అలంకరణ. ఈ అలంకరణ చేయటానికి నాకు 2 అవర్స్ పట్టిందండి. ఇలా అలంకరణ చేయటానికి నేను ఎవ్రీ ఇయర్ ఇలాగే అలంకరణ చేస్తానండి. నోట్లతోటి రకరకాలుగా డెకరేట్ చేస్తూ ఉంటాను. ఎలా ఉన్నారు మా అమ్మవారు? బాగున్నారా? ఎలా ఉన్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. ఇన్ని నోట్లు చూసి ఈవిడ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయేమో అని మాత్రం అనుకోవద్దు. ముందుగా నేను చెప్పేది అదే విషయం. ఇవన్నీ ఎంతో కాదండి, ఒక 500 రూపాయలు. అవి 10 రూపీస్ నోట్లండి. మీకు దగ్గరికి చూపిస్తాను చూడండి. అదిగోండి, అన్నీ 10 రూపీసే. ఇవన్నీ 10 రూపీస్. ఇవన్నీ కలిపితే 500 అండి. ఈ కింద కూడా ఇవి 10 రూపీస్ కాయిన్స్ అండి. గోల్డ్ కాయిన్స్ అన్నమాట. అంటే రియల్ గోల్డ్ కాదు, బ్యాంక్లో కొత్తవి వస్తే తీసుకున్నారండి. చూపిస్తాను చూడండి. ఇవి కూడా 10 రూపీసే. అవిగోండి, అది కొత్త కాయిన్స్ అండి. ఇవన్నీ నేను ఎప్పుడో తెచ్చిపెట్టుకున్నానండి. ఇవన్నీ ఇవి పెట్టేసుకుని బ్యాంక్లో పెట్టేసుకుని ఉంచేసుకుంటాను. మళ్ళీ వేటికి ఉపయోగించకుండా అమ్మవారి అలంకరణకి మాత్రమే నేను ఈ నోట్లను అయితే ఉపయోగిస్తానన్నమాట. ఆ కాయిన్స్ చూడండి, అవి కూడా ఒక 100 రూపీస్ ఉంటాయండి, 10 రూపీస్ కాయిన్స్. అమ్మవారికి అటుప్రక్క ఇటుప్రక్క మాలగా వేసాను అన్నమాట. అమ్మవారు చూడండి ఎంత చక్కగా మెరిసిపోతున్నారు అని. ఈరోజైతే వెండి పువ్వులతో అమ్మవారికి అష్టోత్తరం చేశాను, చామంతులతో అష్టోత్తరం చేశాను, కమలాలతోటి. మా చిట్టి కనకదుర్గమ్మ వారు, అలాగే మా ఇంటి శ్రీ మహాలక్ష్మి. అదిగోండి అమ్మవారు. శ్రీనివాసుని చూపించలేదనుకుంటారు, అదిగోండి మా శ్రీనివాసుడు. ఇవాళ కమలాలు పెట్టానండి. కమలాలలో ఎంతో చక్కగా ఉన్నారు మా ఇంటి ఆది దంపతులు. మా ఇంటి స్వామి అమ్మవాళ్ళు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు నచ్చిందా? కామెంట్ చేయండి. అఖండ దీపం ఈరోజు అయితే అమ్మవారికి పంచహారతి అయితే ఇలా ఏర్పాటు చేసి ఇచ్చానన్నమాట. అలాగే కుంభహారతి కూడా ఇస్తానండి. కుంభహారతి సాయంత్రం ఇస్తాను నేను, ఈవినింగ్ టైము. మార్నింగు వీడియో తీయడానికి అస్సలు కుదరలేదండి నాకు. ఈ అలంకరణ అంతా చేయటానికి టైం పట్టేసిందండి. నైవేద్యం మళ్ళీ ప్రిపేర్ చేశాను, అదంతా టైం పట్టేసిందండి. అందుకని నేను ఈరోజు అసలు మార్నింగ్ అయితే చేయలేదు. ఇప్పుడు ఈవినింగ్ పూజ టైం అవుతుంది. నేను స్నానం చేసి రెడీ అయిపోయాను. ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. ప్రసాదాలు ప్రిపేర్ చేస్తున్నాను. లడ్డు గారండి. మా ఇల్లు ఎలా ఉందండి? బాగుందా? కామెంట్ చేయండి.
ఇప్పుడైతే ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. పరమాన్నం వండుతున్నాను అమ్మవారికి. ఈవినింగ్ టైంలో పెడుతున్నానండి. మార్నింగ్ పళ్ళు పెడుతున్నాను. ఈరోజు మహానివేదన అయితే పులగం కూర చేశానండి. అలాగే మామిడికాయ పప్పు వండాను. మామిడికాయ పప్పు చేశాను. అప్పడాలు అయిపోయినాయిలేండి. ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూసారు కదండి, ఇదండి ఐదో రోజు నేను అమ్మవారిని ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. ఇవన్నీ నేను మీకు ఎందుకు చూపిస్తున్నాను అంటే, ఇవన్నీ సోషల్ మీడియాలో షేర్ చేయాలా అవసరమా అని కొంతమందికి అనిపించవచ్చు. కానీ నేను ఎందుకు షేర్ చేస్తున్నాను అనేది నేను ఇప్పుడు చెప్తానండి. ఇప్పుడు మనం సోషల్ మీడియా అనేది మనం మంచికి ఉపయోగించుకుంటే బాగానే ఉంటుందండి. అదే మనం చెడుకు ఉపయోగించుకుంటేనే ప్రమాదం జరుగుతుంది. నేను ఇలా మంచి వీడియో అనేది, నవరాత్రి పూజా వీడియో అనేది, ఇలా దీక్ష, ఇలా కూడా దీక్ష చేయొచ్చు అన్నది నేను ఎందుకు పెడుతున్నాను అంటే, నేను పాటించేది మీకు చెప్తున్నానండి. ఎందుకు చెప్తున్నాను అంటే, మీరు ఇప్పుడున్న మన సనాతన ధర్మంలో మనం ఇప్పుడు చాలా సమస్యలు అయితే ఫేస్ చేస్తున్నాం కదండి. కొన్ని వార్స్ అయితే జరుగుతున్నాయి, కొన్ని కొన్ని విధాలుగా మనం చెప్పకూడదు. కొన్ని వార్స్ అయితే జరుగుతున్నాయి కదండి. దాంట్లో మన హిందూ ధర్మం అనేది అంతరించిపోకుండా ఉండడం కోసం మనం సోషల్ మీడియా అనేది మంచికి ఉపయోగించుకోవాలి. మనం ఇప్పుడు నేను చేసేది మీకు ఎందుకు చూపిస్తున్నాను అంటే, ఇప్పుడు నేను చేసినట్టు కొంతమంది 10 మంది చూస్తారు. అరే వీళ్ళు ఎంత బాగా చేసుకున్నారు, అమ్మ అనుగ్రహం కలిగింది, ఆహా అమ్మ మంచి చేసింది వీళ్ళకి, వీళ్ళు బాగున్నారు, వీళ్ళ పరిస్థితి బాగుంది అంటే మనం కూడా చేసుకుంటే మన పరిస్థితి బాగుంటుందేమో, మనం కూడా భగవంతుణ్ణి నమ్ముకుంటే మనము ముందడుగు వేయొచ్చు, మనం కూడా ముందడుగు వేయొచ్చు అని ఒక ఆలోచన అనేది వస్తుందండి ఇప్పుడున్న సిచ్యువేషన్ని బట్టి. అందుకు నేను చేసే ప్రతి పూజా విధానాన్ని, ప్రతి పనిని కూడా అందుకే నేను మీకు క్లుప్తంగా చూపిస్తున్నాను.
మీరు చేసుకుంటారు. మీరు నాలా కాకపోయినా కనీసం ఇలా నాలా అలంకరించుకోకపోయినా, నాలా దీక్ష పాటించకపోయినా కనీసం అమ్మవారికి రోజు ఒక దీపం పెట్టి, ఒక నైవేద్యం పెట్టి, ఒక నమస్కారం పెట్టుకుని మన ధర్మాన్ని అయితే విడిచిపెట్టకుండా ముందుకు వెళ్తారు అన్న ఉద్దేశంతో నేను ఈ దీక్ష చేయటం అనేది, ఈ పూజ వీడియో అనేది నేను సోషల్ మీడియాలో పెడుతున్నానండి. అంతేగాని దీన్నైతే బ్యాడ్గా కామెంట్ చేయడానికి మాత్రం అయితే కాదు. ఇవి అనుకోవచ్చు, ఇవన్నీ పెట్టాలా అవసరమా అని అనుకోవచ్చు, కానీ పెట్టాలండి, అవసరమే అండి. ఇప్పుడున్న సిచ్యువేషన్ని బట్టి మనిషి ఇప్పుడు ఏమైపోయిందంటే, జనరేషన్ ఏమైందంటే అండి, ఎదుటివాడిని చూసుకుని నేర్చుకుని పద్ధతి వచ్చేసిందండి. మరి అలాంటప్పుడు మనం ఏం చెయ్యాలి? మనం మంచి చెయ్యాలి, మంచి పనులు చెయ్యాలి. మంచి పనులు చేస్తే మనల్ని చూసి ఇంకో ఇద్దరు కానీ కనీసం ఒక్కలైనా సరే మంచి పని చేస్తారు, మంచిగా పూజన చేసుకుంటారు అన్న ఉద్దేశం నాది. అందుకనేసే నేను వీడియోస్ అనేది పెడుతున్నానండి నేను. ఇది నేను నా ఉద్దేశం అండి. నేను కరెక్ట్గా చెప్పానని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమన్నా ఈ విషయంలో, ఈ దీక్ష పూజ వీడియోస్ ఈ విషయంలో ఏదన్నా డౌట్స్ ఉంటే నాకు తెలిసినంత వరకు, నేను పెద్దగా అంతగా తెలియదని నాకు తెలిసినంత వరకు నేను మీతో షేర్ చేసుకోగలను. ఒకవేళ నేను ఏదైనా రాంగ్ చేసినా, ఏదైనా తప్పు చేసినా కూడా నాకు మీరు చెప్పొచ్చు, నేను కరెక్ట్ చేసుకుంటాను. ఎందుకంటే చెప్పాలి. ఇప్పుడు మనం తప్పు తప్పుగా చేస్తే ఆ ఫలితం వేరే లెవెల్లో ఉంటుందండి. ఆ శిక్ష అనేది కూడా చాలా వేరే లెవెల్లో ఉంటుంది. మరి నా వీడియోస్ చూస్తున్నారు కాబట్టి కామెంట్స్ అయితే చెయ్యండి, ఎలా అనిపించింది ఏంటి అనేది. నా ఉద్దేశం కూడా కరెక్టేనా, నేను ఆలోచించేది మంచిదేనా కాదా అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా మళ్ళీ ఇంకేమైనా ఉంటే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం. వీడియో అయితే లెంత్ అయిపోద్ది. మరి ఉంటానండి. ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళాలి. టెంపుల్కి వెళ్ళినప్పుడైతే అది షార్ట్ వీడియోలో పెడతాను, చూడండి. మా ఊరి అమ్మవారు గంగానమ్మ తల్లి అమ్మవారు, మా జంగారెడ్డిగూడెం గంగానమ్మ అమ్మవారు ఈరోజు మహాలక్ష్మి అవతారంలో ఎంత చక్కగా ఉన్నారనేది షార్ట్ వీడియో పెడతాను, మీరందరూ చూసి తరించండి. మరి ఇప్పుడుతో వీడియో అయితే ఆఫ్ చేసేస్తున్నాను.
మరి వీడియో చూసేసిన తర్వాత మరి మీరు ఏం చేయాలి? ఒక లైక్ అయితే ఇవ్వాలి. మరి ఉంటానండి, మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మళ్ళీ రేపు మనం లలితాదేవిని పూజించుకుంటూ మనం మీట్ అవుదామండి. అంతవరకు బాయ్ బాయ్. శ్రీమాత్రే నమః.